ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆదివరాహుడవై నీవాదనుజ హిరణ్యనేతృహతు చేసి తగన్ మోదమున సురలు పొగడగ మేదిని గిరి గొడుగు నెత్తి మెరసితి కృష్ణ. ఓ శ్రీకృష్ణ, నీవు ఆదివరాహ రూపాన్ని ధరించి హిరణ్యాక్షుడు అనే రాక్షసుణ్ణి చంపి పాతాళంలో మునిగి ఉన్న భూమిని నీ కోరలతో పైకి తీసుకువచ్చి ప్రకాశించావు. సకల జీవరాశులు నివసించడానికి అనువైన భూమి నీటిలో మునిగిపోయినందువల్ల దానిని పైకి తీసుకురమ్మని తండ్రి అయిన బ్రహ్మను ప్రార్థిస్తాడు మనువు. బ్రహ్మ ఆలోచిస్తూ ఉండగా ఆయన ముక్కు నుండి వరాహం శిశువు రూపంలో బయటకు వచ్చి క్రమేపీ పర్వతమంత పెరిగి గర్జించింది. ఆ రూపాన్ని చూసిన దేవతలు దానిని విష్ణుమూర్తి అవతారంగా గుర్తించారు. ఆ వరాహం సముద్రంలో ప్రవేశించి వాసన ద్వారా భూమిని వెతికి భూమి పాతాళలోకంలో ఉందని గమనించి ఆ ధరణిని వరాహమూర్తి తన కోరలతో పైకి తీసుకువస్తున్న సమయంలో హిరణ్యాక్షుడు అడ్డుపడ్డాడు. హిరణ్యాక్షుడితో యుద్ధం చేసి సముద్రంలోనే అతన్ని చంపి భూమిని నీటిపైకి తీసుకువచ్చాడు అని వరాహావతారం గురించి ఇందులో వివరించడం జరిగింది. శ్రీకృష్ణ అర్పణమస్తు.